నువ్వన్న దాని ప్రకారం త్రీ మంత్స్ ఓకే అట్లా నడిచింది.
తర్వాత ఏంటి?
ఈవిడ చెప్పడం ఏంటంటే ఈ first three years three months నుంచి చాలా సివియర్‌గా అతను నైట్ టైమ్ కూడా మాట్లాడుతున్నాడండి అని. అంటే ఈ త్రీ మంత్స్‌లో బాగా ఫిక్స్ అయిపోయినట్టేగా నువ్వు.
అదే మేడం. నేను చేసిన మిస్టేక్ వలన మాట్లాడాల్సి రావాలి.
ఆ మిస్టేక్ ఎందుకు?
ఆ!
నువ్వు నాకు చెప్పాల్సింది కదా.
ఓకే.
మాధవి మాధవి ఒక్క నిమిషం, అతని స్టోరీ ఇంకా మొదలవలేదు, ఇంకా తిన్నావా దగ్గరే ఉంది అది.
హ్మ్.
తర్వాత వస్తావానందా?
అదే సార్. అది ఫ్రెండ్లీ ఫార్మాలిటీస్ దాటి ఫ్రెండ్‌షిప్ స్టార్ట్ అయింది ఫోన్ ద్వారానే. ఆ తర్వాత పర్సనల్‌గా మీట్ అవ్వమన్నారు.
హ్మ్.
నేను ఒకటి రెండు సార్లు రెస్టారెంట్‌లో మీట్ అయ్యా.
ఎందుకు ఆవిడ కూడా జాబ్ ఇస్తానందా?
లేదు సార్. ఫ్రెండ్లీగా కలుద్దామంటే ఎళ్ళాను.
ఫ్రెండ్లీ.
ఫ్రెండ్లీగా మాట్లాడినాము. ఆ తర్వాత ఒకరోజు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసింది డిన్నర్‌కి. ఎప్పుడు రెస్టారెంట్‌లో ఏమో ఒకరోజు నా ఫుడ్ కూడా తిను హోమ్ ఫుడ్ అని చెప్పి తీసుకెళ్ళింది సార్. ఫుడ్ తిన్నాము.
ఎంత ఉండొచ్చు ఆవిడ ఏజ్ సుమారుగా?
ఒక ఫార్టీ, థర్టీ ఎయిట్, ఫార్టీ మధ్య.
నీ వయసు ఎంత?
నా వయసు ట్వంటీ సిక్స్ సార్.
సిగ్గులేదే?
బావుంది సూపర్‌గా.
అంటే బ్రేక్ఫాస్ట్ గురించి వెళ్ళావా ఇంక దేని గురించి?
లేదు సార్. ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా వెళ్ళా సార్.
డిన్నరే డైరెక్ట్‌గా. డిన్నర్‌కి పిలిచిందిగా ఆల్రెడీ. ఎళ్ళావా డిన్నర్‌కి?
అవును మేడం. ఆ! ఎళ్ళా మేడం.
అంటే మామూలుగా అంటే మా అమ్మ మా అమ్మ ఎక్కడ దూరం ఎక్కడో దూరంగా ఉంది, అమ్మ చేతి వంట తినాలి కాబట్టి అమ్మలాంటి అమ్మ దగ్గర తిన్నావా, లేదంటే ఇంకో విధంగా ఏమైనా ఆలోచన?
అన్ అంటే అమ్మలాంటి అమ్మ అనుకోలేదు సార్. జస్ట్ ఫ్రెండ్ అనుకున్నా అంతే.
ఏంటి ఆ ఏజ్ గ్రూప్ ఆవిడ నీకు ఫ్రెండా?
అంటే ఏ తప్పేం లేదు మేడం.
ఆ?
ఫ్రెండ్‌షిప్‌కి
వాయిస్ లోనే తెలిసిపోయింది. తెలిసిపోయినప్పుడు అలా వెళ్ళి కలవడం ఇవన్నీ ఏంటి?
అంటే అదొక అదే మేడం నేను చేసిన మిస్టేక్ అక్కడే. అక్కడ స్టార్ట్ అయింది ఆ
అది ఉత్త మిస్టేక్ సారీ అని చెప్తే అయిపోద్దా?
ఏందే మిస్టేక్ బొక్క.
సారీ అని లేదు మేడం. నేను చానా ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకున్నా ఎందుకు జరిగిందని.
ఆ, సరే చెప్పు, నెక్స్ట్ చెప్పు. ఆవిడ వినాలనుకుంటే ఏంటనేది.
బయటికి రమ్మంది, బయటికి వెళ్ళి తిన్నా.
అదే మేడం.
డిన్నర్కి వెళ్ళారు,
రెస్టారెంట్ డిన్నర్ డిన్నర్‌కి రమ్మంది.
పర్సనల్‌గా హౌస్‌కే పర్సనల్‌గా ఇన్వైట్ చేసుంటే ఇంటికెళ్ళాం మేడం.
ఇంటి ఫుడ్ తిన్నారు. ఆ.
ఫుడ్ తిన్నాము.
హ్మ్.
అంటే ఫస్ట్ టైమ్ ఏం లేదు సార్. అలా టూ టు త్రీ టైమ్స్ హౌస్‌కెళ్ అంటే ఇంటికెళ్ళేవాడిని. బయట కలవడం మానేసి ఇంటికెళ్ళేది.
ఫస్ట్ టైం జరగదులే, కొద్ది మొహమాట పడతారు కదా.
ఆ! అదే.
తర్వాత ఆవిడెవరో తెలిసినాక ఇంటికెళ్ళడమే స్టార్ట్ చేసావు ఇంట్లోకే.
అంటే ఆమె గూడా బయట కలవడం వద్దు.
ఆ! ఎవరన్నా చూస్తారు పరువు పోద్ది పతివ్రతని.
ఎవరన్నా చూస్తే అదే బాగోదు అని జెప్పి అదే ఇంటికి ఇన్వైట్ చేసుంటే ఎళ్ళా సార్. ఒకరోజు ఫెస్టివల్
ఎవరు లేరా ఇంట్లో?
ఆవిడ పెద్ద ఆవిడ. ఆ, ఇంట్లో ఎవరు లేరా?
ఒకరోజు బర్త్‌డే అని తన బర్త్‌డే అని పిలిచింది సార్. గిఫ్ట్ తీసుకొని ఎళ్ళాము. ఆ రోజు కొంచెం వైను అవి ఆర్డర్ ఆఫర్ చేసుంటే మొహమాటంతో తాగా సార్.
మొహమాటం.
నీకన్నీ మొహమాటమేనాయే భలే ఉంది.
చెప్పు పర్లేదు చెప్పు, బాగుంది.
ఆ మూమెంట్‌లో అదే సార్. ఆ మూమెంట్‌లో ఫిజికల్‌గా ఇదైనాము.
వైన్ తాగపోతే చెయ్యవు.
అంటే అది తెలీదు సార్ అది.
ఆ, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరా? పెద్ద ఆవిడ అంటున్నారు, ఫ్యామిలీ హస్బెండ్ పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు
లేదు సార్. జాబ్ నేను
సి అన్నిటికంటే దరిద్రం ఏంటంటే ఇక్కడ ఏమనుకోవద్దు,
కదా.
సార్.
అన్నిటికంటే దరిద్రం ఏంటంటే కనుక నీ తల్లి వయసు ఉండే ఆ అమ్మాయి లేదంటే మీ అక్క వయసు ఉండేటటువంటి ఒక స్త్రీతో నువ్వు సంబంధం పెట్టుకోవటం, ఆవిడ ఎందుకు నీకు హాయి బాయి చెప్పింది, ఎందుకు బ్రేక్ఫాస్ట్ డిన్నర్ తెచ్చింది అనేది అసెస్ చేయకపోవటం.
హ్మ్.
ఇంకొక అన్ని ఇంకా ఏంటంటే కనుక అసలు ఈ మొత్తం అంశంలో పిక్చర్లోంచి ఈ అమ్మాయి రిమూవ్ అయిపోయిందిగా. ఈరోజు తప్పు అంటే ఎప్పుడు తప్పు అని అంటాం కనుక అది ఒకసారి జరిగితే తప్పు. మీరు తప్పుని ఎక్స్టెండ్ చేసి కొనసాగించేసి ఇంకో అమ్మాయి బ్యాక్గ్రౌండ్లో ఈ అమ్మాయి ఎక్కడైనా గుర్తొచ్చిందా మీ మొత్తం ప్రయాణంలో? ఆవిడతో ఈ అసోసియేషన్ రిలేషన్షిప్, ఆవిడ మిమ్మల్ని మోసం చేసిందా, నువ్వు ఆవిడ మత్తులో పడ్డావా, అది తర్వాత విషయం. ఈ అమ్మాయి ఎప్పుడైనా గుర్తొచ్చిందా అండి మీకు?
అంటే లవ్ కదా సార్, ఏమవుతుంది
మీకు డబ్బులు ఇచ్చింది, తిండి పెట్టింది, ఉద్యోగం ఇప్పించింది, మీరే సర్వస్వం అనుకుంది, మీ ఇంట్లో డిక్లేర్ చేయమంది, తన ఇంట్లో చెప్పడానికి రెడీ అయింది, ఇవన్నీ ఏం గుర్తుకు రాలేదా ఎక్కడ ఏ క్షణంలో? దీన్ని సింపుల్గా ఏదో ఒక చిన్న తప్పండి అని మీరు
అంటే నేను తన్నేం మోసం చేయలేదు సార్. తనతో కూడా రిలే ఫ్రెండ్లీగా మా
నాతో మోసం చేయనప్పుడు తనతో మెసేజ్ చేయడం ఎందుకు? ఫస్ట్ ఆ అమ్మాయి చేసినప్పుడు నాకు చెప్పాల్సింది కదా, మాధవి ఇలా ఇలా నాకు ఒక అమ్మాయి మెసేజ్ చేస్తుంది అని చెప్తే నేను చూసుకుంటా కదా. తనతో చాటింగ్ చేసి డిన్నర్కి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇవన్నీ అవసరమా నీకు? అంత ఉన్నప్పుడు నాతో ఉండి వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవాలని ఉన్నప్పుడు మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళావు? మీ ఇంట్లో ఎందుకు పరిచయం చేసావు?
ఈ అమ్మాయి over possessive sir. Over possessive. ప్రతిదానికి నేను ఎవరితో మాట్లాడకూడదు.
ప్రేమించినప్పుడు అంతా
ఎవరు ఆహ్, ఆ!
అంటే నువ్వు ఇంటికి
తీసేసుకుంటారు.
అంతే కదా ఎవరైనా.
తీసుకెళ్ళి ఇంట్లో, ఇప్పుడు నువ్వు ఇంట్లో ఒక నమ్మకం ఇచ్చినప్పుడు నాకు ఉంటది కదా, అరే నేను ఇంత నమ్ముకున్న అబ్బాయి నన్ను ఇష్టపడి ఇంట్లో ఒప్పించిండని. ఇంత జరిగిన తర్వాత నువ్వు ఇలాంటి డ్రామాలు చేస్తే ఎలా ఉంటది మనిషికి?
డ్రామాలు కాదు, నేరాలు.
కాదు నాన్న. ఓవర్ పొసెసివ్ ఉంది కాబట్టి మీరు ఎవరైనా రెస్టారెంట్‌లకి, హోటల్‌కి పిలిచి లేతే ఇంటికి డిన్నర్‌కి పిలిస్తే ఎళ్ళిపోతావా?
డ్రామాలు చిన్న మాట
ఆ అమ్మాయిని మోసం చేసినట్టే కదా!
ఇప్పుడు నువ్వు వచ్చిన హైదరాబాద్ వచ్చిన స్టార్టింగ్ లో నీకు తినడానికి కూడా తిండి తినడానికి కూడా డబ్బులు లేదు.
లేదు.
అట్లాంటి నువ్వు రెస్టారెంట్ లో తిని అది ఎవరితో వచ్చి నీతో బిహేవ్ చేస్తే నువ్వు బిల్లు కట్టేంతవాడు అయిపోయావా?
అసలైనా నువ్వేమన్నా పెద్ద ఇదా? నువ్వేమన్నా పెద్ద సెలబ్రిటీవా?
కాదు.
లేకపోతే నీ నంబర్ కనుక్కొని ఎవడో నువ్వు పెద్ద అందగాడు అని చెప్పేసి మెసేజ్లు చేయడానికి?
ఆవిడ బ్యా
నీకు ముందే పరిచయం ఆవిడ ఈవిడ కంటే ముందు?
కాదు ఇప్పుడు
నాకు ఎందుకో డౌట్, ఎందుకంటే ఎవరో అన్నోన్ ఆవిడ నీకోసం ఎందుకు మెసేజ్ చేస్తుంది?
లేదు మేడం. లే లేదు మేడం. ఈ లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి స్టా లేదు మేడం.
ఎలా ముందే పరిచయం కదా ఆవిడ నీకు?
లేదు. ఈ అమ్మాయితో ఉన్న ఫోర్ ఫైవ్ మంత్సే మేడం. ఈ అమ్మాయిది one and half year relation.
ప్యారలల్
ఆమెది ఫైవ్ మంత్స్.
కాదు. ఆవిడకి పెళ్ళి అయిందా? ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏమైనా కనుక్కున్నావా? నువ్వు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ
అంటే పెళ్ళయినా హస్బెండ్‌తో డైవర్స్ అయినా అని చెప్పింది.
సరే, డైవర్స్ అయినప్పుడు ఆమె ఎట్లాంటిదో నీకు తెలియదా?
డైవర్స్, ఎంతమంది పిల్లలు అంట?
డైవర్స్ అయిన వాళ్ళు ఎట్లా ఉంటారో నీకు తెలియదా ఇప్పుడు సొసైటీలో?
మేడం నేను చెప్పాను మేడం. ఎమోషనల్ మూమెంట్‌లో నేను
సరే ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు నాకు టూ మంత్స్ కన్సీవ్ ఉన్నాయి, ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి? దాంతో ఉంటావా నాతో ఉంటావా?
అదే మేడం నేను సారీ చెప్తున్నాను. నేను ఇంకో తప్పు చేయను అని రిక్వెస్ట్ చేసుకుంటున్నా మేడం.
ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత నీ సారీ ఎవరికి కావాలి?
కాదమ్మా. ఇప్పుడు నాకొక డౌట్ ఇక్కడ. మీరు ఒక్కసారి వైన్ తాగి కమిట్ అయ్యాను అంటున్నారు. ఆవిడని ఇప్పుడు కట్ చేసేసావా? అట్లాంటి కమిట్మెంట్‌లు ఇంకా జరిగినాయా?
రెండు మూడు సార్లు
నే నేను కమిట్ నేను కట్ చేద్దామనే మేడం డిసైడ్ అయిపోయాను.
ఒక్కసారే మీరిద్దరు ఫిజికల్‌గా కలిసారా? ఇంకా కలుస్తూనే ఉన్నారా?
లే కంటిన్యూ అవుతుందని చెప్తున్నాడు కదా మేడం.
అంటే ఫ త్రీ మంత్స్
కంటిన్యూ అవుతున్నావు. ఇక నీ మళ్ళీ నువ్వు మాట్లాడేదేముంది? ఆ అమ్మాయికి ఏం సమాధానం చెప్తావంటే?
కొంపతీసి ఆవిడ ఏమైనా ప్రెగ్నెంటా?
లేదు సార్.
కనీసం ఆవిడని కట్ చేయడానికి కూడా నువ్వు ఏ రోజు ట్రై చేయలేదు.
అంటే నేను ట్రై చేశాను మేడం. కానీ ఆమె కూడా ఎమోషనల్‌గా నన్ను బ్ల్ ఆ!
సరే ఇప్పుడు కట్ చేస్తావా ఆవిడని నువ్వు?
కట్ చేస్తా మేడం.
అసలు ఆవిడెవరో చెప్తావా? ఈవిడకి చెప్పావా ఇప్పటిదాకా?
నేను నేను చెప్పలేదు మేడం.
చెప్పలేదు.
యాక్చువల్‌గా అమ్మాయి కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత మా టీమ్ అంతా నువ్వు కూడా మాకు చెప్పలే ఆవిడెవరు అని. నేను కట్ చేస్తానండి అని ఇదే మాట చెప్తున్నావు నువ్వు ప్రతిసారి. ఆవిడెవరో తెలియకుండా ఈవిడ డెసిషన్ తీసుకోలేదు కదా! ఆవిడెవరో తెలుసుకోవడం మా టీమ్ ట్రై చేసాం. ఆమెను కూడా షూ స్టూడియోకి పిలిచాం. ఆమెను కూడా పిలుద్దాం. తెలిసినాక మీరేంటి అనేది జనాలకి రియాలిటీ అర్థమవుతది. మేడం ఆమెను పిలవండి మేడం.
సో మాధవి గారు ఈ ప్రోగ్రామ్కి కాల్ చేసి తన ఇష్యూ అంతా కూడా చెప్పిన తర్వాత మరి మణికంఠ వెనకాల ఉన్నటువంటి ఆవిడ ఎవరు అనేది మా టీం వాళ్ళందరూ కూడా ట్రేస్ చేయడం అనేది జరిగింది. ఆవిడని కూడా ఇక్కడ రప్పించడం అనేది జరిగింది. మరి ఇప్పుడు కనకమ్మని కూడా పిలిచి ఏంటనేది తెలుసుకుందాం. కనకమ్మ రండి.
నమస్కారం అండి.
నమస్తే,
నమస్కారం.
నమస్తే అమ్మా.
నమస్తే.
కూర్చోండి.
మా అమ్మగారు వచ్చారు.
మీ అమ్మ?
మా అమ్మ కదా తను.
ఏమ్మా మీ కూతురా ఈవిడ?
ఈవిడనేనా మనం వాళ్ళు ట్రేస్ చేసి?
ఆ!
మీ అమ్మాయినా?
యాక్చువల్‌గా అక్రమ సంబంధం ఉన్న ఆవిడ.
మా అమ్మగారు తను.
ఏంటి మణికంఠ?
నాకు తెలీదు సార్ వాళ్ళ మమ్మీ అని.
ఏయ్!
మా అమ్మని తెలియదా?
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
ఎప్పుడు తెలీదు.
సార్ నేను అడిగాను సార్. అడిగితే నేను భర్తతో డైవర్స్ చేసినాను. నాకు పిల్లలు లేరని చెప్పింది సార్.
అమ్మ నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అసలు? నేను ఇష్టపడే తోడుతో నువ్వు తిరుగుతావేంటి?
నీకు తెలుసా ఇంతకు అబ్బాయి మీ అమ్మాయి లవ్ చేస్తున్న అబ్బాయి అని?
తెలుసండి.
అమ్మో!
తెలు ఇప్పుడు వాడి వల్ల నేను టూ మంత్స్ కన్సీవ్, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
నాకు వన్ ఇయర్ నుంచి తెలుసమ్మా ఆయన.
నీకు వన్ ఇయర్ నుంచి తిరుగు నీకు వన్ ఇయర్ నుంచి తెలిసి ఉంటే ఆయనే నీకు దొరికాడు, ఇంకెవరు దొరకలేదా నీకు?
నీకు భర్త అని నాకు తె- నీకు తనని తను నాకు తెలియదు కదమ్మా.
నా లైఫ్ స్పాయిల్ చేయడానికి నువ్వు తయారయ్యావా?
ఏ ఇప్పుడే కదా తెలుసు అని చెప్తున్నావు నువ్వు.
ఫస్ట్ తెలియదు మేడం గారు.
ఎంత లోతుకు దిగాక తెలిసింది కనకమ్మ?
ఈయన నాతో టూ టైమ్స్ స్పెండ్ చేసిన తర్వాతనే తెలుసండి.
ఏయ్! నీ వయసెంత? ఆయన వయసెంత?
అసలు
ఎంత మీ వయసు ఎంత చెప్పండి? థర్టీ ఎయిట్ ఫార్టీ మీ వయసు అన్నారు.
అవునండి.
ఆ అబ్బాయి ట్వంటీ సిక్స్ ఇయర్స్.
అవును.
చిన్న అబ్బాయిని ట్రాప్ చేసి నువ్వు కమిట్ అవ్వాల్సినంత కర్మ నీకేం వచ్చింది తల్లి?
నేను చెప్పానండి అన్ని వివరాలు. నా భర్త నాకు దూరంగా ఉన్నాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని అన్నీ చెప్పాను సార్. చెప్పినప్పుడు నేను మంచిగానే మాట్లాడతానండి, నా దగ్గర నా వల్ల ఏం ప్రాబ్లం ఉండదమ్మా మీకు అని చెప్పాడు.
అంటే మేడం నాకు ఈ- ఇంత వయసు కూతురు ఉందని
మొదట
ఆవిడకి తెలియదు, నీకు తెలియదా?
చెప్పలేదు సార్.
కనీసం మా అమ్మని నీకు తెలియదా?
చెప్పలేదు మేడం ఇంత కూతురు ఉందని.
అదే ఇందులో నాకు ఇంకా అసలు ట్విస్టు.
అవన్నీ వదిలేస్తే పెళ్ళిడికి వచ్చినటువంటి కూతుర్ని పెట్టుకొని ఈ బుద్ధులు ఏంటండి?
ఎప్పటి నుంచి ఈ పరిచయము? అసలు ఎందుకు అతనితో పరిచయం పెట్టుకున్నావు? నీ భర్త లేనప్పుడు నువ్వు ఇలాంటి పరిచయాలు ఇంతకు ముందు కూడా పెట్టుకున్నావా? ఇతను నీ కూతురుని లవ్ చేస్తున్నట్టు వాస్తవానికి నీకు మొదటి నుంచి తెలిసిందా, మధ్యలో తెలిసిందా?
మధ్యలో తెలిసింది సార్. అయితే మేము మా పరిచయం ఒక్క నిమిషం సార్, నేను చెప్
కాదు, మీ పరిచయం గురించి చెప్పండి. ఎందుకు అతను లవ్లో పడ్డావు? దాన్ని లవ్ అంటారా కొవ్వు అంటారా?
ప్రేమ సార్.
అబ్బా, నేర్చుకుందాం ఏమ్మా, నువ్వు నేర్పిస్తే మేము నేర్చుకుంటాం.
హ్మ్. అబ్బా! మరి మీ అమ్మాయి చేసిందేంటమ్మా?
నేను ఈరోజు బుక్ తెచ్చుకోవటం మర్చిపోయాను, నోట్స్ రాసుకున్నాను.
అదే రాసుకోవాలి సార్ మన డిక్షనరీలో ఈ వర్డ్.
వద్దమ్మా, ఆ మాట అనద్దే, లేచి వెళ్ళిపోతా. కాదు చెప్పు, అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యన కథ?
నేను మేము ఇద్దరు నేను ట్రావెలింగ్ చేస్తున్నాను సార్ ట్రైన్లో ఉన్నప్పుడు. ఈయన మధ్యలో వచ్చి సీట్ కోసం అడిగిండు. అక్కడ క- ప- ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుంటుండే కూర్చున్నారు. ఈయన టిఫిన్ ఏదో తెచ్చుకోకపోతే నేను చపాతీ తీసుకొని తీసుకెళ్తున్నా ట్రావెలింగ్లో. ఈయన తిన్నాడు. పెట్టినప్పుడు సార్ మేడం మీరు ఎక్కడ ఉంటారని అడిగితే హైదరాబాద్లోనమ్మా, మాకు రెండు ఇళ్ళు ఉన్నాయి, ఒక ఇల్లు అద్దెకి ఇచ్చినాము, ఒక ఇల్లులో మేము పిల్లలు నేను ఒక చోట ఉంటాను, పిల్లలేమో ఎడ్యుకేషన్గా చదువుకోవడానికి గురించి వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు అని చెప్పి.
ఓహో! మీకిప్పుడు రెండు ఇళ్ళు ఉన్నాయి.
రెండు ఇళ్ళు
ఆయన ఒక ఇంట్లో రెంట్‌కుంటారు. మీరు ఒక చోట ఉంటారు.
మా పిల్లలు ఉన్న వైపున ఈయన ఉంటాడు అనమాట. అయితే విషయం ఏంటంటే అక్కడ అక్కడ నాకు రెండు ఇళ్ళు ఉన్నాయని చెప్పినాను మేడం. చెప్పినప్పుడు ఎక్కడ మేడం అని అడిగితే పలానా పలానా ఏరియా చెప్పాను. ఏరియా చెప్పినప్పుడు అప్పుడు మేము నేను బ్యాచిలర్ ఉంటున్నాను మేడం, నేను ఇప్పుడే ఇప్పుడిప్పుడే వస్తున్నాం, కొత్త కొత్తగా వస్తున్నాం హైదరాబాద్కి, ఇప్పుడు టూ త్రీ టైమ్స్ వచ్చాము, జాబ్ కట్టుగా సరిగా దొరకలేదు, నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నాను అని అన్నీ చెప్పారు మేడం. చెప్పిన తర్వాత అయ్యో పాపం నువ్వు ఎక్కడికో వెళ్తావు ఎందుకు బాబు, మన వైపు అబ్బాయివే కదా, రా నాయన నువ్వు ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి రా, మా ఇంటి దగ్గర ఎన్ని రోజులైనా ఉండు నువ్వు, నీకు తిండి కోసం ఏం ప్రాబ్లం పడొద్దు, నా నీ అంత పిల్లలు ఉన్నారు నాకు కూడా, మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మాట్లాడాను మేడం. సరే అని నంబర్ తీసుకున్నారు నంబర్ తీసుకున్నారు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నంబర్ తీసుకున్న తర్వాత అక్కడ వరకు ఓకే. తర్వాత two two months one month తర్వాత వచ్చింది ఈయన.
ఆ మధ్యలో టచ్ లో ఉన్నారా మీరిద్దరు నంబర్ మీద?
లేదు మేడం, లేదు సార్. ఈయననే కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ సిటీకి వచ్చిన తర్వాత కాల్ చేసాడు ఈయన.
అంతే, అప్పటి వరకు మీ ఇద్దరి మధ్య మరి ఏదో తిన్నావా పడుకున్నావా
ఆ, ఇంకా ఏం లేదు. అది తర్వాత మేడం.
వేరే నెంబర్ ఫోన్ చేసింది సార్ ఈమె.
ఆ తర్వాత.
నేను ఇచ్చిన నెంబర్ వేరు, ఆమె ఈమె చేసిన నెంబర్ వేరు సార్.
చేసింది.
నేను జస్ట్
సో ఆవిడ డైరెక్ట్ గా చూసే వరకు ఆవిడ మీ ఓనర్ అని నీకు తెలియదు.
అంటే ఒక అంటే టూ టైమ్స్ కమిట్ అయిన తర్వాత ఒక రోజు ఫోటోలో
నీ కమిట్ తగలయ్యా, ఏం కమిట్ రా బాబు.
ఫోన్ లో చూసాం మేడం. అంటే ఆమె మాధవి ఫోన్ లో చూసేటప్పుడు ఫ్యామిలీ ఫొటోస్ అప్పుడు
అప్పుడు తెలిసిందా వీళ్ళిద్దరు పేరెంట్స్ అమ్మ కూతురు
అప్పుడు నా దగ్గరకు వచ్చి నా
అడిగితే
పోనీ అప్పుడైనా రియలైజ్ అయ్యావా ఎంత అసహ్యకరమైన
దగ్గరకు
చెప్పాను మేడం, ఇలా ఉంది అంటే ఇలా పరిస్థితి ఉంది అంటే అప్పుడు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది మేడం ఎమోషనల్ గా.
చండాలంలో ఉన్నానని? ఏది ఈవిడ?
ఆ.
ఈవిడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.